మునిపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు ఉపేందర్ ఆధ్వర్యంలో బుదేరా చౌరస్తాలో బీజేపీ కార్యాలయాన్ని ప్రారంభించిన బీజేపీ ఎంపీ అభ్యర్థి ఎంపీ బిబి పాటిల్ గారు ప్రారంభించారు. వివిధ పార్టీలకి చెందిన వారిని కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. దేశంలో బీజేపీ ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఎంపీ బిబి పాటిల్ గారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం దేశానికి శ్రీరామ రక్ష అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ పదాధికారులు, మండల సీనియర్ నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
కేంద్రంలో కూడా మోదీ గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరంలో వేరే వేరే పని చేసుకుని సబ్కా సాత్ సబ్కా వికాస్ అని మనం డెవలప్మెంట్ చేసుకున్నాం. ఇంకా డెవలప్మెంట్ కావాలంటే మీకు అందరూ గుర్తుంది, రాబో గవర్నమెంట్ అంటే బీజేపీ గవర్నమెంట్ ఉంటుంది. తప్పకుండా బీజేపీ గవర్నమెంట్ భాగస్వామి కావాలంటే ప్రతి ఒక్కరు బూత్ లెవెల్, గ్రామ పంచాయతీ లెవెల్, మండల లెవెల్ పనిచేసి ఓటు చేసుకున్నారు. ప్రతి ఒక్కరు బాధ్యత ఏముంటుంది అంటే మన మన ఏరియాలో మన మన బూత్లో మంచి ఓటు చేసుకుంటే రాబో రోజుల నేనైతే గెలుస్తానే గెలుస్తానే, రాబో రోజుల జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ లోకల్ బాడీలో కూడా మంచి మన పర్ఫార్మెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసం అందరూ కోరేది ఒకటే ఉంది, రాబో 13 మే రోజు ప్రతి ఒక్కరు వాళ్ళు కూడా ఓటు వేయాలా, మీరు అందరూ కూడా ఓటు తీసుకుంటూ ఓటు వేసి పని చేసుకుంటే తప్పకుండా గెలుస్తాం. అట్లానే 10 ఇయర్స్ ఏమేమి పనిచేసింది మీకు అందరూ గుర్తే ఉంది. ఎందుకంటే ఒక లీఫ్లెట్ కూడా ఇచ్చినా మీకు లీఫ్లెట్లో చూసుకోవచ్చు. ఎంపీ ల్యాడ్స్ కూడా అప్పుడప్పుడు మేము చేయించినాం, లేకపోతే ఎమ్మెల్యే గారు చేయించినాం. ఎవరైనా డౌట్స్ ఉంటే అది కూడా మేము క్లియర్ చేస్తాం. రాబో రోజుల్లో ఇంకా మంచి పని చేసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రాబో గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ ఉంటుంది, బీజేపీ ఎంపీ బీజేపీ గవర్నమెంట్ ఇంకా మంచిగా పని ఇంకా డెవలప్మెంట్ పని చేసుకోవచ్చు. అందుకోసం అందరికీ ఒక కోరిక ఉంది, రాబో 13 రోజు ప్రతి ఒక్కరు బీజేపీకి ఓటు చేసి కారు గుర్తుకు ఓటు చేసి గెలిపాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
బీబీ పాటిల్ గారి నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బీబీ పాటిల్ గారి నాయకత్వం.
అలా చూడండి సార్. సార్, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీబీ పాటిల్ గారి నాయకత్వం. Okay sir.
భారత్ మాతా కీ నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
ఇబ్రాహీంపూర్ దయచేసి ఇబ్రాహీంపూర్ బాలకృష్ణ, భానుప్రసాద్, విష్ణువర్ధన్, నరేష్ నాని, నరేష్ గౌన్లా, ఇబ్రాహీంపూర్ వాళ్ళందరూ దయచేసి ఫోటో సెషన్ తర్వాత ఉంటుంది, ఓన్లీ జాయినింగ్ వాళ్ళే రాగలరు. ఖమ్మంపల్లి రమేష్, బోడపల్లి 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 రాగలరు. G Raju, P Sangamesh, CH Rajinikanth, J Naveen, Narsing, B Prabhukumar, G Dattu.
అరే అన్న నువ్వు బయటికి పోయేసారా వాళ్ళు లోపలికి పంపి బయటికి.
Mohan Mangali, Maruti, Narasimhulu, Vijay Kumar, Dastaiah, Raju. Munipalli Vijay Kumar, B Vijay Kumar, Munipalli.
ఏ బాబు అయిపోయిందా? రైట్, బయటికి రా.
Budera Chinna Patel and Harish, Chinna Patel మరియు హరీష్, బుదేరా గ్రామం. శ్రీకాంత్ మెకానిక్.
భారత్ మాతా కీ
జై భారత్ మాతా కీ జై. BJP.
Okay sir.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం, బీబీ పాటిల్ గారి నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
చేసినటువంటి బీబీ పాటిల్ గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ ప్రారంభోత్సవం చేయాల్సిందిగా మండల అధ్యక్షుడు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంతమింద్రచాగ్నిచ రాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజాధిరాజాయ ప్రసయ్య సాయనే నమో వయం వై.
అధ్యక్ష.
మాట్లాడు.
జైనింగ్.